Podilikonda laxmi narasimha swamy వారి గుడి అన్నమాట. శనివారం మామూలుగా గుడి తలుపులు తీస్తారు. అదేవిధంగా పౌర్ణానికి మాత్రమే స్పెషల్గా పూజలు అనేది స్వామివారు అందుకుంటారనమాట. ఇక్కడ మామూలుగా మర్రిపూడి కాడ నుంచి ఘాట్ సెక్షన్లో అయితే మనం వెళ్ళాలి. సాయంత్రం పూట అయితే పల్లకి సేవ కూడా ఉంటుంది ఆ స్వామివారి దగ్గర. మరియు చూడండి, లొకేషన్ కూడా బాగుంది. స్వామివారి ఆర్చి కూడా చూడండి, మౌంటైన్స్ కానీ బాగుంటుంది అనమాట. మర్రిపూడి నుంచి 5 కిలోమీటర్ల దూరం ఉన్న ఈ కొండ చాలా అద్భుతంగా ఉంటుంది అనమాట. పొదిలికొండ దారి అయితే చాలా దారుణంగా ఉంటుంది. మీకైతే ఇంకోసారి టోటల్ ఓవరాల్గా మీకు వీడియోలో మనం మాట్లాడుకుందాం అనమాట స్వామివారి గురించి. స్కిప్ చేయకుండా అనేది చూడండి friends. Hi hello friends, welcome back my channel Sukumar Cinematics. ఈ ఘాట్ చూస్తున్నారు కదా, లక్ష్మీ నరసింహస్వామి వారి గుడికి పోవటానికి తార్ రోడ్డు అనమాట. మర్రిపూడి కాంచి 5 కిలోమీటర్ల దాకా మామూలుగా కొండ దాకా, కొండ ఆర్చి దగ్గర దాకా మామూలుగా ఇలాగ తార్ రోడ్డు ఉంటుంది. అక్కడి నుంచి ఇంకా ఘాట్ మట్టి రోడ్డు అనమాట. ఘాట్ సెక్షన్ మొత్తం మట్టి రోడ్డు స్వామివారి గుడిపైకి వెళ్ళటానికి అనమాట. చూడండి, గుడిపైన స్వామివారికి మామూలుగా శనివారం అయితే గుడి తలుపులు తీస్తారు. పౌర్ణానికి అయితే ఇక్కడ స్వామివారి తిరునాళ్ళ మహోత్సవం లాగా జరుగుతుంది అనమాట. సాయంత్రం పూట అయితే స్వామివారి పల్లకి సేవ కూడా ఉంటుంది. పొదిలికొండ అంటే పొదిలి దగ్గర అనమాట. మర్రిపూడి కూడా అంటారు. అంటే ఇక సగం గుడి పొదిలి, సగం గుడి మర్రిపూడి అని ఇక్కడ మామూలుగా చెప్తారనమాట. అక్కడ మనం స్టోరీ మాట్లాడుకోవాలంటే అహోబిలంలో ఉన్న నరసింహస్వామి ఇక్కడ వెలిచారంటారు. ఒక తలసీదారుల వల్ల స్వామివారి పూజలు అందుకోవాలి కాబట్టి అతన్ని ఇక్కడ ట్రాన్స్ఫర్ చేశారు కాబట్టి మామూలుగా అక్కడ వెలిసారని ఒక చిన్న స్టోరీ అయితే ఉందన్నమాట. ఇక్కడ మామూలుగా స్వామివారు అయితే అతి భయంకరంగా ఉంటారు. అదేవిధంగా జనవరి వెళ్ళిపోయిన తర్వాత పౌర్ణానికి ఇక్కడ జనవరి వెళ్ళిపోయిన తర్వాత రెండో పౌర్ణానికి ఇక్కడ సింగరకొండ తిరునాళ్ళ రోజు ఇక్కడ పొదిలికొండ తిరునాళ్ళ మహోత్సవం అనేది చాలా ఘనంగా గ్రాండ్గా అనేది చేస్తారనమాట. సుమారు జనాలు 500 నుంచి 600 లేదా 1000 మంది జనాలు కూడా వచ్చే అవకాశం ఉంది. చాలా ఫేమస్ అయిన గుడి అనమాట నరసింహస్వామి గుడిలో. నేను మాల్కొండ టెంపుల్ చేశాను కదా, అదేవిధంగా ఈ టెంపుల్ కూడా స్కిప్ చేయకుండా చూడండి. మీరు నాకు మంచి రీచ్ అనేది ఇచ్చారనమాట. మాలకొండ నరసింహస్వామి కనీసం నాకు 34,000 దాకా వ్యూస్ అనేది వెళ్ళిందనమాట. ఈ వీడియో కూడా మీరు స్కిప్ చేయకుండా నీట్గా చూడండి అనమాట. చాలా సాహసంగా అని మనం చెప్పుకోవచ్చు అనమాట. పొదిలి దగ్గర మామూలు మర్రిపూడి నుంచి వస్తారు, మరియు పొదిలి నుంచి కూడా వస్తారు జనాలు. సాయంత్రం అయితే పల్లకి సేవ అయితే బ్రహ్మాండం జరిగింది. గుడి చుట్టూ పల్లకి సేవ చేస్తారు. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ శనివారం అయితే జనాలు కొంచెం పర్లేదు, స్వామి గుడి అయితే తలుపులు తెరుస్తారు. పౌర్ణానికి అయితే సాయంత్రం 8 గంటల నుంచి జనాలు వస్తానే ఉంటారు అనమాట పొదిలికొండ. మీరు కూడా ఒకసారి అయితే స్వామివారి చూడాలనుకుంటే అడ్రస్ వచ్చేసరికి చీమకుర్తి నుంచి పొదిలి, పొదిలి కాడ నుంచి ఘాట్ సెక్షన్ అనమాట. మర్రిపూడి కూడా వచ్చేస్తారు. అంతకుముందు పొదిలి నుంచి కూడా రావచ్చు, కానీ ఇక్కడ దారి అనేది బాగుంటుంది అనమాట. మర్రిపూడి నుంచి దారి బాగుంటుంది. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్వామివారి పాదాలు కూడా చూశారు కదా. లొకేషన్ అయితే మామూలుగా ఉండదు, అదిరిపోద్ది అనమాట. ఇక్కడ కొన్ని కొన్ని మామూలుగా అయితే షూటింగ్లు కూడా చేస్తూ ఉంటారు. మామూలుగా లొకేషన్ షూటింగ్ కూడా చేస్తూ ఉంటారు. అదేవిధంగా సత్రాలు కూడా ఉన్నాయి, మీకు ముందు ముందు చూపిస్తూ ఉంటారు. ఇటు నుంచి ఘాట్ సెక్షన్ అనమాట. ఇటు నుంచి రావాలి, కొండెక్కి దిగాలన్నమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అందమైన లొకేషన్ అయితే అదిరిపోయింది. కొండ మీద స్వామివారి గుడి అయితే ఉంటుంది.
స్వామివారి శనివారం మరియు అదేవిధంగా పౌర్ణానికి అయితే పూజలు అందుకుంటారు అనమాట స్వామివారు. చూడండి, కొండ అయితే అదిరిపోయింది. మేము వెళ్ళేటప్పుడు వర్షం పడిద్ది అనుకున్నాం, కానీ వర్షం అయితే పడలేదు. ఈసారి కార్తీక పౌర్ణానికి అయితే జనాలు చాలా మంది వస్తారు. మీరు కూడా ఒకసారి రావాలనుకుంటే అడ్రస్ చెప్పాను కదా, చీమకుర్తి నుంచి మామూలుగా పొదిలి వచ్చి రావచ్చు, లేదా చీమకుర్తి నుంచి మర్రిపూడి వచ్చైనా రావచ్చు. కొండ మీద అనమాట. అనేక సత్రాలు చాలా ఉన్నాయి, అందరికీ సత్రాలు ఉన్నాయి అనమాట. మరియు విశ్వబ్రాహ్మణులకు కానీ, పద్మశాలీలకు కానీ, మరియు ఇంకా యాదవులకు కానీ, కమ్మోళ్ళకు కానీ, రెడ్డి గారులకు కానీ సత్రాలు ఉన్నాయన్నమాట. ఒకసారి మీకు కూడా పైకి వచ్చి మొత్తం అయితే చూడండి ఫ్రెండ్స్. మామూలుగా అయితే ట్రాక్టరే అల్లాడిపోద్ది, బళ్ళు వస్తూ ఉంటాయి పర్లేదు, కార్లు కూడా వస్తూ ఉంటాయి, ఇబ్బంది లేదు. కాకపోతే కొంచెం ఎక్స్పర్ట్ డ్రైవర్లు ఉంటే కార్లు కూడా వస్తాయి అనమాట. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ అన్ని ఇంకా పక్కన కోనేరు ఉంది. ఆ కమ్మోల సత్రం పక్కన మామూలుగా అటు పక్క కళ్యాణ కట్ట ఉంది, అంటే గుండ్లు గీసే స్థలం కూడా ఉంది, కోనేరు కూడా ఉంది. ఇక్కడ కోనేరు కాడ అందరూ స్నానం చేసి ఇంకా స్వామివారి దర్శనానికి అయితే పైకి వెళ్తారనమాట. మెట్ల మార్గంగా కానీ, లేదా మామూలుగా బైక్స్ కూడా వెళ్తాయి, గుడి దాకా బైక్స్ కూడా వెళ్తాయి, కార్లు కూడా వెళ్తాయి అనమాట. అక్కడ పార్కింగ్ ఏరియా కూడా బ్రహ్మాండంగా ఉంటుంది. అదేవిధంగా స్వామివారి దగ్గరికి పౌర్ణానికి వచ్చి ఇక్కడ మామూలుగా నిద్ర చేసి వెళ్తారు అనమాట. పొద్దున్నే వెళ్తారు నిద్ర చేసుకొని. అదేవిధంగా 24 గంటలు భజన కూడా ఉంటుంది ఇక్కడ స్వామివారి కాడ. మామూలుగా మనం ముఖ్యంగా చెప్పుకోవాలంటే సత్రాలు కూడా చాలా ఉన్నాయి. పౌర్ణమి రోజు అయితే మామూలుగా జనవరిలో తర్వాత, జనవరి తర్వాత రెండో పౌర్ణానికి అయితే సింగరకొండ తిరునాళ్ళ రోజు అయితే ఇక్కడ అన్ని సత్రాలు అనేది ఓపెన్ చేస్తారు అనమాట. మరియు పౌర్ణానికి కూడా బాగా చేస్తారు. శనివారం అయితే స్వామివారి గుడి తలుపు కూడా తీస్తారనమాట. అక్కడ దగ్గర ప్రాంతం వాళ్ళు గుడి కాడికి కూడా వస్తారు. మీరు ఒకసారి రండి ఫ్రెండ్స్, ఇది ఒక మంచి ట్రెక్కింగ్ అనమాట. ట్రెక్కింగ్ అదేవిధంగా అడ్వెంచర్ లాగా, మరియు ఇక్కడ నేచర్ కూడా ఎక్సలెంట్గా ఉంటుంది అనమాట. పైకి వచ్చి మామూలుగా స్వామివారి గుడి చూడొచ్చు, మీరు పక్కన ఉన్న చిన్న చిన్న ఫోటోగ్రఫీ కూడా మీరు దిగొచ్చు. చాలా మంది షూటింగ్లు చేసుకుంటా కూడా ఉంటారనమాట. మీరైతే నా వీడియో ఎక్కడి నుంచి చూస్తున్నా కూడా కింద కామెంట్ చేయండి. అదేవిధంగా ఒకసారి అయితే మీరు కూడా ఎంజాయ్ చేయండి ఫ్రెండ్స్. స్వామివారి గుడి అయితే అందంగా ఉంటుంది. అదేవిధంగా భయంకరంగా కూడా స్వామివారు ఉంటారు. సాయంత్రం పూట అయితే పల్లకి సేవ కూడా ఉంటుంది అనమాట. పౌర్ణమి రోజే స్వామివారి గుడి అయితే తీస్తారు. అదేవిధంగా శనివారం కూడా తీస్తారు. కాకపోతే కొన్ని సమయాలు మాత్రమే స్వామివారి గుడి అయితే మామూలుగా దర్శనమిస్తారు అనమాట స్వామివారు. సో ఫ్రెండ్స్, ఇక్కడ కిందకు వచ్చిన తర్వాత కొద్దిగా కోనేరు కంటే కొద్దిగా ముందుకు వచ్చిన తర్వాత ఇక్కడ కొన్ని సత్రాలు కూడా ఉన్నాయి. కొండ ఏరియా లాగా ఉందన్నమాట. పక్క నుంచి కూడా పొద్దు నుంచి కూడా రావచ్చు, కానీ ఆ దారి అయితే బాగలేదు. మరిపూడి నుంచే అయితే దారి అయితే అవైలబుల్గా ఉందన్నమాట రావటానికి. చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ చిన్న సరస్వతి దేవి గుడి కూడా ఉంది. అదేవిధంగా మేము పోయి వచ్చాం. మామూలుగా పౌర్ణానికి అయితే స్వామివారి దర్శనం చేసుకొని సాయంత్రం పల్లకి సేవ కూడా మేము ఎంజాయ్ చేసి మామూలుగా ఒక నిద్ర అనేది చేసి వచ్చాం ఫ్రెండ్స్. ఇంకా చూశారు కదా స్వామివారి గుడి అనమాట. ఇక్కడ మెట్లు మార్గం అనమాట. మామూలుగా అయితే బళ్ళు లెఫ్ట్ సైడ్ నుంచి ఇటు పైకి కూడా వస్తాయి, తారు రోడ్డు ఉంది. మరియు మెట్లు ఎక్కి వచ్చేవాళ్ళు మెట్లు ఎక్కి కూడా వస్తుంటారు అనమాట. చూడండి ఫ్రెండ్స్, సైడ్లో తారు రోడ్డు లాగా కనపడుతుంది కదా, అక్కడికి పైకి వెహికల్స్ కూడా వస్తాయి. మినీ వ్యాన్ ఒకటే రాలేదు ఫ్రెండ్స్, ఇంక మిగతా కార్లు బైకులు అదేవిధంగా వస్తాయి అనమాట. పైకి చూడండి బ్యాక్ సైడ్ గుడి, ఇక్కడంతా పార్కింగ్ అనమాట. కార్లు అవన్నీ పెట్టుకుంటారు, బైక్స్ అన్ని పార్కింగ్. పైకి వచ్చేసి స్వామివారి గుడి వెనుక భాగం అనమాట. ఇక్కడ మెట్ల దారి కూడా అంతా బ్రహ్మాండంగా ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా శివాలయం, చిన్న శివాలయం అనమాట పొదిలికొండ మీద. ఇంకా మీరు చూస్తున్నారు కదా శివాలయం గుడి పక్కన ఇక్కడ కమ్మోల సత్రం అనమాట. ఈ సత్రంలోనే మామూలుగా అయితే మేమైతే ఇక్కడ భోజనాలన్నీ వండుతారనమాట. పౌర్ణమి రోజు అయితే అక్కడ మామూలుగా ఎవరు వచ్చినా కూడా అక్కడ వండుకోవచ్చు. ఇంకా స్వామివారి గుడి కాడికి అయితే దర్శనానికి కూడా ఎక్కువ అనేది వెళ్తారనమాట. సాయంత్రం పూట మరియు తర్వాత రోజు నిద్ర చేసిన తర్వాత రోజు కూడా స్వామివారి దర్శనం చేసుకుంటారు. 24 గంటలు భజన కూడా ఉంటుంది ఫ్రెండ్స్ ఇక్కడ. మామూలుగా పౌర్ణమి రోజు మొత్తం ఇక్కడ 24 గంటలు భజన చేస్తారు. అదేవిధంగా చూడండి ఫ్రెండ్స్, ఇక్కడ స్టార్టింగ్లో పక్కన రెడ్డిగారి సత్రం అనమాట. కొద్దిగా ముందు పోయి లెఫ్ట్ తిరిగిన తర్వాత ఆ రెడ్డిగారి సత్రం. చూడండి ఫ్రెండ్స్, ఇంక మామూలుగా చూడండి ఇదే రెడ్డిగారి సత్రం ఆర్చ్ అనమాట. కొద్దిగా లోపల పోయిన తర్వాత ఇంక మొత్తం అక్కడ సత్రం ఉంటుంది. పౌర్ణమి రోజు అయితే జనవరిలో వచ్చే రెండో పౌర్ణమికి అయితే ఇక్కడ అన్ని సత్రాలు అనేది ఓపెన్గా ఉంటాయి. తిరునాళ్ళ మహోత్సవం చాలా గ్రాండ్గా చేస్తారనమాట. కోలాటం కూడా పైన సెట్ చేస్తారనమాట గుడి మీదనే. కోలాటం భజన అన్నీ ఉంటాయి. మీరైతే ఇంకా రేపు రాబోయే జనవరిలో సింగరకొండ తిరునాళ్ళ చూడాలని కూడా చూడండి. లేకపోతే ఇక్కడ పొదిలికొండ తిరునాళ్ళు కూడా చాలా బ్రహ్మాండంగా చేస్తారు. ఇక్కడ కూడా రావచ్చు, మీకు బాగా ఎంటర్టైన్మెంట్ అయ్యిద్ది అనమాట. Thank you friends, thank you for watching. ఇలాంటి వీడియోలు మన దాంట్లో వస్తూ ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూడండి ఫ్రెండ్స్, స్వామివారికి అయితే ఈ విధంగా పల్లకి సేవ అనేది చేస్తారు గర్భగుడిలో. చూడండి ఫ్రెండ్స్, ఇలాగనే పల్లకి సేవ 5 ప్రదక్షిణలు చేసిన తర్వాత ఇంకా స్వామివారి భజన కంటిన్యూ చేస్తారనమాట. ఇక్కడ అందరూ పాడతా డ్యాన్స్ చేస్తా బ్రహ్మాండంగా ఉంటుంది గుడి మీద అయితే. చూడండి friends, Sukumar Cinematics signing off. Thank you for watching. ఇలాగనే మన దాంట్లో టెంపుల్ వ్లాగ్స్ కానీ, నేచర్ వ్లాగ్స్ కానీ, మరియు ట్రావెలింగ్ కానీ, అడ్వెంచర్స్ కానీ మన ఛానల్లో వస్తుంది ఫ్రెండ్స్. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకోండి. నన్ను బాగా సపోర్ట్ చేస్తున్నారు. పోయిన వీడియో మాలకొండ వీడియో కూడా బాగా సపోర్ట్ చేస్తున్నారు. Thank you.